అండి. బిర్యానీ చేసేది అయితే వావ్ డెలిషియస్ రైస్తో చేస్తున్నాను అయితే బాస్మతి రైస్ ఇది ఈ ప్యాక్ అయితే దీంతో మనం బిర్యానీ చేసుకోవచ్చు. మన బిర్యానీ ఏ విధంగా వస్తుందో ఇటు చూద్దాం ఫ్రెండ్స్. No problem. చూడండి ఫ్రెండ్స్, మన రైస్ అయితే బాస్మతి రైస్ మనకి ఎలా వచ్చింది. మరి ఉడికాక రైస్ ఏ విధంగా సన్నగా ఎలా ఉంటుందో చూద్దాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి అయితే చూడండి ఫ్రెండ్స్, మనం అయితే ఆనియన్స్ ఫ్రై చేసుకోవచ్చు. బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఆనియన్స్ ఫ్రై చేసుకుందాం. ఫ్రెండ్స్, మనం ఇలా ఫ్రై చేసుకుందాం. రైస్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవచ్చు ఆనియన్స్ బాగా. చూడండి, బ్రౌన్ ఆనియన్స్ చేస్తాం. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ ఆనియన్స్ వేసేసుకోవచ్చు మనం. ప్రాన్స్కి మనం ఫస్ట్ ఆనియన్స్ వేసేసుకొని ఆ ప్యాన్లో పచ్చిమిర్చి ఇవి కూడా పర్లేదు.
కూడా చెప్తారు కదమ్మా.
చూడండి, అల్లం వెల్లుల్లిపాయ ముద్ద మొత్తం అన్నీ వేసేసుకుంటే అల్లం వెల్లుల్లిపాయ ముద్ద, టమాటా పేస్ట్ కూడా వేసేసుకుందాం దీంట్లో మనం. టమాటా పేస్ట్ అన్నీ మగ్గుతాయి. చూడండి ఫ్రెండ్స్, దీంట్లో కొంచెం స్పైసెస్ వేద్దాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాం కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, మనం స్పైసెస్ వేద్దాం. చూడండి ఫ్రెండ్స్, దీంట్లో మన బిర్యానీ ఓల్ గరం మసాలా వేసేద్దామండి. ఇక్కడ బిర్యానీకి వాటర్ పెట్టి దాంట్లో మసాలా వేసాం, సాజీరా మొత్తం అన్నీ. చూడండి, మన ప్రాన్స్ కర్రీలో పుదీనా కొంచెం వేసి మన టేస్ట్ తగ్గట్టు. చూడండి ఫ్రెండ్స్, మన ప్రాన్స్ ఉప్పు కారం పెట్టుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం అంతా బైండింగ్ చేసుకుని ఇవన్నీ ఒక హాఫ్ అన్ అవర్ ముందు పెట్టుకొని ఇప్పుడు దీంట్లో వేసేద్దామండి. మన టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసేసుకో. రైస్ కొంచెం బాగుండడానికి కొద్దిగా ఆయిల్, నెయ్యి, కొంచెం మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని కొంచెం వాటర్ కూడా వేసేసుకొని దానికి పెరుగుతో పాటు వాటర్ వేరే కూడా వేసేసుకోవచ్చు. ఇందులో అయితే లైట్గా మనం బిర్యానీ మసాలా వేసుకోవచ్చు. కర్రీలో కూడా బిర్యానీ మసాలా చూడండి, నీళ్ళు మరుగుతున్న టైంలో మనం రైస్ వేసేసుకోవచ్చు. వేసుకుంటే 90% కుక్ అయ్యేదాకా పెట్టుకొని 90% కుక్ అయిపోయాక అన్నీ పడాలి. చూడండి, మన రైస్ 90% కుక్ అయిపోయిందండి. కుక్ అయిపోగానే మనం రైస్ తీసేసుకొని పక్కన వేసేసుకోవచ్చు. ఇంకా ఫస్ట్ వాటర్ ఇలాగా స్ట్రైన్ చేసేసుకొని మనం ప్లేట్లో తీసేసుకొని దీనికి దమ్ పెట్టుకోవచ్చు. మనం కొంచెం నెయ్యి వేసుకొని నెయ్యి స్ప్రెడ్ చేసుకుందాం. మన ప్రాన్స్ కర్రీ అండి. ప్రాన్స్ కర్రీ ఒక లేయర్ వేసేసుకోవచ్చు. జస్ట్ పుదీనా కొంచెం మనం డ్రైడ్ ఇలాంటివన్నీ కొత్తిమీర కూడా వేసేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఒక లేయర్ వేసేసుకుందాం. రైస్ అయితే ఒక లేయర్ వేసేసుకోవచ్చు. జస్ట్ ఒక లేయర్ ఇలా వేసేసుకుందాం. ఒక లేయర్ వేసేసుకుంటే జస్ట్ నెయ్యి కొంచెం వేసి గిన్నె ఫ్రైడ్ రొయ్యల కర్రీ అంతా స్ప్రెడ్ చేసేద్దాం. పచ్చిమిరపకాయ లేయర్స్ కింద వేసుకొని ఒక లేయర్ రైస్ కూడా వేసేసుకోండి. ఇదంతా చూడండి, మన పైన డ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకొని పుదీనా జస్ట్ మనం అది చూడండి, కొంచెం ఫ్రై చేసుకున్న ప్రాన్స్ కూడా దీంట్లో మనం పెట్టేసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, మన దమ్ బిర్యానీ రైస్ చూడండి, పొగలు మనకి కొంచెం 5 మినిట్స్. చూడండి ఫ్రెండ్స్, నేను చేసిన బిర్యానీ అయితే వాగ్ అండి, బాగుంది. రైస్ కూడా మనకి చాలా బాగా వచ్చింది, కుక్ అయింది. చూడండి ఫ్రెండ్స్, మన ప్రాన్స్ బిర్యానీ ఈరోజు అయితే. చూడండి ఫ్రెండ్స్, మనం వాడే రైస్ కూడా చాలా బాగా బాగా పర్ఫెక్ట్గా వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, మనం వేసే కుక్ ఆనియన్ ప్రాన్స్ మన బిర్యానీ ఎలా ఉందో, రైస్ కూడా బాగుంది ఫ్రెండ్స్. అది మనకి చక్కగా కలర్ఫుల్గా జస్ట్ అండి మన రొయ్య ప్రాన్స్ బిర్యానీ చక్కగా కుక్ రైస్ కూడా మనకి చూడండి వాగ్ రైస్. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ మరి.